అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. రాష్ట్రంలో గురుకులాలలో ఫుడ్ పాయిజన్ల ఘటనలు ఆగుతలేవోళ్ళ. ఎక్కడికక్కడ విద్యార్థులు నిజంగా గురుకులాలను చూస్తేనే భయపడే పరిస్థితి రాబోతా ఉన్నదా రాబోయే కాలంలో అంటే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి. గురుకులాలను పట్టించుకున్న పాపాన పోతలేరు విద్యాశాఖ మంత్రిగా ఉన్న revanth reddy గారు. ఇలా నీచ రాజకీయాలు, ఎంతసేపు ఎవరి మీద బురద చల్లుదాం, ఎవరిని బదనాం చేద్దాం, లేకపోతే ఎట్లా కక్ష సాధింపు రాజకీయాలకు పాల్పడదామని ఆలోచన చేస్తున్న ముఖ్యమంత్రి revanth reddy గారు అందులో ఆలోచించే దాంట్లో ఒక 25% అన్నా ఈ గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయిన దాని మీద పెడితే ఇదివరకు అసలు ఇన్ని గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు ఇన్నిగానే కాకపోతుండే. ఎన్ని ఎన్ని చావులు చూడాలనల్లా తల్లిదండ్రులు. గురుకులాలలో ఇప్పటికీ 100 మంది మీద పిల్లలు జీవిడిచిండ్రు, కనీసం పట్టించుకున్న పాపాన ఓలే. 1000 నుంచి 1500 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినా వచ్చిన 20 నెలల పాలనలో, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన 20 నెలల పాలనలో ఆనాడు పివి నరసింహారావు మొదలుపెట్టిన గురుకులాలను అప్పటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేంత వరకు, తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చేంత వరకు 200గా ఉన్న గురుకులాలను బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి 1016 గురుకులాలుగా మార్చి తీర్చిదిద్దిండ్రు. చిన్న మిస్టేక్ ఏంటంటే, చిన్న మిస్టేక్ కాదు, అందులో మిస్టేక్ ఏంటంటే సొంత భవనాలు నిర్మించకపోవడం. సరే, ఇప్పుడైతే విద్య అందాలి, మెరుగైన విద్య అందాలి. ఇప్పటికిప్పుడు బిల్డింగులు కట్టాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కాబట్టి నీళ్ళ మీద దృష్టి పెట్టినాం కాబట్టి, ప్రాజెక్టులు కట్టినాం కాబట్టి అని ఆలోచన చేసి ఆ గురుకులాలు ఏవైతే ఉన్నాయో కొన్నిటికి సొంత భవనాలు లేకపోవడం సరే చాలా బాధాకరం. గతంలో మరి నోరు దించుకొని అరిసిన వాళ్ళందరూ ఇలా ఏడవైనరు మేధావులు. గతంలో గిరిజన పిల్లలను నిజంగా చాలా మంది మైకులు పట్టుకొని పోయిండ్రు, బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏడ్చిండ్రు. అంటే అప్పుడు ఏడ్చిండ్రని నా బాధ కాదు, నిలదీయాలి, ప్రశ్నించాలి. కానీ పని కట్టుకొని ఒకటో తీరుగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదాకా మొత్తుకున్న మేధావులు సన్నాసులు ఏడవైరని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం. ఇయ్యల్లా ఏడవైనరు? ఇంతమంది పిల్లలకు గురుకులాలలో ఫుడ్ పాయిజన్లు అయితే కనబడతలేరా? వీళ్ళ ఆర్తనాదాలు మీ కండ్లకు కానస్తలేవా? అటు ప్రభుత్వానికి కానస్తలేదు, ఇటు మీకు కూడా కానస్తలేదా? ప్రభుత్వం దృష్టికి చేయాల్సిన బాధ్యత మీ మీద లేదా? ఆనాడు చిన్న సమస్య తలెత్తినా కూడా, ఒకరిద్దరు జీవిడిచినా కూడా పెద్ద పెద్ద వార్తలు, సరే ఒకటైనా ప్రాణమే, వందలైనా ప్రాణమే, కానీ ఒక్క ప్రాణం మీద ముంగట 100 ప్రాణాలు పెద్దయే కదా, పెద్ద సంఖ్యనే కదా. ఒకటి రెండు ప్రాణాలు పోతే రాద్ధాంతం చేసిండ్రు, రాద్ధాంతం చెయ్యాలి కూడా. మరి ఇలా వందల మంది పిల్లల ప్రాణాలు పోతా ఉంటే దిక్కుదోచని స్థితిలో బిక్కు బిక్కు మరి కూడా జీవిడిస్తే కనీసం ఒక్కరెందుకు స్పందిస్తలేరు ఇయ్యల్లా, ఒక్కరెందుకు మాట్లాడతలేరు ఇయ్యల్లా? ఏడవైనా మీ నోర్లన్నీ ఏమంటారు, గవర్నమెంట్ వేస్తున్న బిస్కెట్లకు ఆశపడి మూత పడిపోయినాయా?
తెలంగాణ కోసం ప్రశ్నిస్తాం, తెలంగాణ కోసం గర్జిస్తాం అని చెప్పేసి మాట్లాడేటోళ్ళ నోర్లన్నీ మూగబోయినాయా, చిన్నపోయినాయా, బెదిరింపులకు భయపడుతుండ్రా, లేకపోతే పైసలకు ఆశపడుతుండ్రా అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది యావత్ తెలంగాణ సమాజం. నేటి బాలలే రేపటి పౌరులు. తరగతి గదులలో ఉండాల్సిన బాలురు బాలికలు మొత్తము హాస్పిటల్ పాలైతా అంటే, లేకపోతే రోడ్డు మీద బైఠాయించి ధర్నాలు చేస్తూ ఉంటే ఏం చేస్తున్నాం? మన ఇంట్లో పిల్లలకి ఇట్లనే అయితే మనం ఊరుకుంటామా, ప్రశ్నించమా? అట్లా ప్రశ్నించకపోవడం తప్పే అవుతుంది, మనది గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ సమాజం ఎప్పటికీ. అట్లా నిలదీయకపోవడం మనం తప్ప, మనం చేసిన తప్పు అవుతుంది. మనం ప్రశ్నించకపోవడం మనం చేసిన తప్పు అవుతుంది. ఇలా ఎందుకు ప్రశ్నిస్తలేరు, ఎందుకు మాట్లాడతలేరు? గురుకుల పిల్లల ఫుడ్ పాయిజన్లు అయితే ఎందుకు మాట్లాడతలేరు? దాదాపు 100 మంది పిల్లలు జీవిడిచిపోయినరు, 100 మంది మీద పిల్లలు జీవిడిచిండ్రు. 1000 నుంచి 1500 మంది పిల్లలకు ఇప్పటిదాకా ఫుడ్ పాయిజన్లు అయినాయి. ఈ 2 నెలల పొద్దులనే దాదాపు 300 నుంచి 400 సంఖ్య దాటిపోయింది ఫుడ్ పాయిజన్ల సంఖ్య. ఎన్ని రోజులైతుందల్లా? మొన్న నాగర్ కర్నూల్లో 150 మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి అని చెప్పేసి, నాగర్ కర్నూలు గురుకుల బీసీ హాస్టల్కు సంబంధించి పిల్లలకు ఫుడ్ పాయిజన్లు అయినాయి అని చెప్పేసి హాస్పిటల్కి తరలిస్తే హాస్పిటల్లో పిల్లల్ని పరామర్శిస్తామని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు బయలుదేరిన పక్షాన పిల్లలకు తక్కువ కాకముందే, నయం కాకముందే, ఆ క్యాన్లాలు తీసేయకముందే ఆగ మేఘాల మీద అంబులెన్స్లను పెట్టి పోలీసులను పెట్టి డిశ్చార్జ్ చేపించారు కదా. ఇంత కర్కశత్వం ఇంకే ప్రభుత్వమైనా వ్యవహరిస్తుందా? ఇంకా మూర్ఖంగా చూస్తే చూడని ఏమైంది, చూస్తే ఏమైంది, వచ్చి పలకరి అని ఏమైంది? అప్పుడన్నా మొద్దునంత పోతున్నా ఎట్లా అధికార యంత్రాంగానికి సాధన అయితే లేదు. కనీసం ప్రతిపక్షాలు వచ్చి ప్రశ్నిస్తానన్నా మొద్దు నిద్రపోతున్న యంత్రాంగం అన్నా మేలుకుంటదేమో. మీతోని కాని పని చేస్తుర్రు కదా, అవ్వ పెట్టా పెట్టదు అడక తినాలి అన్నట్టు మీరు చేసేది చేయరు, చేసేటోళ్ళు పోదామంటేనేమో అక్కడ అడ్డం పడతారు, ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తారు. పిల్లలు ముక్కుపచ్చలారని పిల్లలు, మంచి చదువు దొరుకుతుంది, ఇంత అన్నం దొరుకుతుంది, టయానికి భోజనం అందుతుంది అంటే నీళ్ళ చారు పురుగులన్నమో మ్యాథ్స్ టీచర్ అంటదట మేడం గారు. పిల్లలు jogulamba gadwal జిల్లాలో పిల్లలు రోడ్లెక్కిండ్రు, కలెక్టరేట్ దగ్గరికి నిరసనగా పోదామనుకున్న పిల్లలని కర్కశత్వంగా మూర్ఖంగా మూర్ఖత్వంతోనే ఈ కాంగ్రెస్ సర్కార్, revanth reddy సర్కార్, విద్యాశాఖ మంత్రిగా ఉన్న revanth reddy గారు ఇలా డీసీఎంలు పెట్టి పిల్లలను పెన్ను పట్టాల్సిన చేతులకు సంఖ్యలు వేయాలని దుర్బుద్ధితోని ఆలోచనతోని పిల్లల్ని డీసీఎంలో ఎక్కించుకుపోయి మళ్ళా ఏడు వదిలిపెట్టిరో తెలియదు ఈ పరిస్థితి. ఎంతసేపు నీచ రాజకీయాలేనా? అమ్మా మీనాక్షి నటరాజన్ మేడం గారు పాదయాత్ర చేయాల్సింది అక్కడనో ఇక్కడనో 5 జిల్లాలో ఆ జిల్లాలో కాదు తల్లి, ఎక్కడి నుంచి పాదయాత్ర చేయాలి మీరంటే ఇగో ఇక్కడి నుంచి పాదయాత్ర చేయాలి. గురుకుల పిల్లలకు గురుకులాల్లో మంచి విద్య అందుతుందని చెప్పేసి తల్లిదండ్రులు భరోసా పెట్టి పాము కాడికి చచ్చిపోయిన విద్యార్థుల ఫుడ్ పాయిజన్లు అయిన విద్యార్థుల ఇంటికాడ నుంచి పాదయాత్ర మొదలు పెట్టాలి తల్లి మీరు.
పాదయాత్ర చేస్తాం, పాదయాత్ర చేస్తాం, ముఖ్యమంత్రిని కాదని మీనాక్షి నటరాజన్కు పాదయాత్రకు పర్మిషన్ ఇచ్చిరని వార్తలు ఏ విధంగానే వైరల్ అయితున్నాయో, మీరు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో పాదయాత్ర అని, ఆ పాదయాత్ర ఈ గురుకుల పిల్లల హాస్టల్స్ నుంచి లేకపోతే వాంకిడి గురుకులంలో ఫుడ్ పాయిజన్ తోని 20 రోజులు కొట్టుమిట్టాడి చచ్చిపోయిన శైలజ ఇంటికాడ నుంచి మొదలుపెట్టు మేడం నువ్వు పాదయాత్ర, ఒప్పుకుంటుంది తెలంగాణ సమాజం. ఇలా మీరు పాదయాత్ర ఎందుకు చేయడానికి వస్తుండ్రు? revanth reddy మీద నిఘా పెట్టడానికి వస్తుండ్రు. revanth reddy పాలన మంచిగా చేస్తున్నాను నిఘా పెట్టుడు కాదు, బీజేపీతోని ఊకే అంటగాగుతా ఉన్నాడు. క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉన్నది పరిస్థితి, మోయాల్సిన మూటలు ఓన్లీ ఢిల్లీకే మోస్తాడా లేకపోతే అదాని అంబానీ మోడీ దాకా పోతుంది అని తెలుసుకోవడానికి వస్తుంది మీనాక్షి నటరాజన్ పాదయాత్రకు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు నిజంగా పాదయాత్ర చేసి ఈ పాలన పరిపాలన విధానం ఏ విధంగా ఉన్నది ఏం కథ అనేది మీరు తెలుసుకున్నట్లయితే రిపోర్ట్ మొత్తం జనాల మధ్యలో బయట పెట్టగలుగుతారా? ఒకవేళ తక్కువ మార్కులు పడితే బయట పెట్టగలుగుతారా? మేడం గారు మీరు పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా రేపటి నుంచి, ఆ పాదయాత్ర ఏదున్నదో ఈ గురుకుల పిల్లల నుంచి, ఈ గురుకుల ఫుడ్ పాయిజన్లు అయిన పిల్లల పాఠశాలల నుంచి మొదలుపెట్టురు, గురుకులాల నుంచి మొదలుపెట్టురు పాదయాత్ర. మొత్తం మీద ఈ పరిస్థితుల్లో దాదాపు 100 మంది పిల్లలు, 100 మందికి మీద పిల్లలు జీవిపోయిందల్లా ఈ 20 నెలల పొద్దుల కాంగ్రెస్ సర్కారు 20 నెలల పొద్దుల 20 నెలల పాలనల దాదాపు 100 మందికి మీద పిల్లల ఫుడ్ పాయిజన్లు గురై ఆగమైనరు. ఇలా jogulamba gadwal జిల్లాలో పిల్లలు, గురుకుల పిల్లలు, గురుకులాల్లో చదివే పిల్లలు రోడ్ల మీదకి ఎక్కి పాదయాత్రగా కలెక్టరేట్ ఆఫీస్కు పోతున్నాం అనే సందర్భంలో కలెక్టరేట్ ముట్టడికి పోతున్నాం, లేకపోతే కలెక్టర్కు మా బాధలు విన్నపించుకోవడానికి పోతున్నాం అనే నేపథ్యంలో డీసీఎంలు బట్టి పిల్లలని తోలుకొని పోయారు. ఒకసారి మీరు చూడుర్రు, ఆ వీడియోలు మీకు చూపెడతా నేను. ఈ వీడియోలు చూడుర్రి పిల్లలు. పిల్లలందరూ కలెక్టర్ దగ్గరికి, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి పాదయాత్రకు పోతురు jogulamba gadwal జిల్లాలో.
పిల్లలను డీసీఎంలు పెట్టి డీసీఎంలు ఎక్కించి తోలుకొని పోతా ఉన్నారు కలెక్టరేట్ ముట్టడికి పోకముందే. న్యాయం కోసం పోరాటం చేస్తే పోలీసులను పెట్టి జీపులు పెట్టి పిల్లలను డీసీఎంలు ఎక్కించి తోలిస్తారా? ఎంతమందిని ఎక్కిస్తారు ఒక డీసీఎంలా? వాళ్ళు పిల్లలే కదా, చదువుకోవాల్సిన పిల్లలు కదా, ఎంతమందిని ఎక్కిస్తారు ఒక డీసీఎంలా?
మీ కడుపులో ఎవరన్నారు అన్నమాట?
అన్నంలో పురుగులు వస్తుంటే మీ కడుపులో పురుగులు ఉన్నాయి కదా, తిని
ఎవరన్నారు అన్నమాట? రజిత మేడం. ఏ సబ్జెక్టు? మ్యాథ్స్ సబ్జెక్టా? నీళ్ళు లేక ఎన్ని రోజులైంది?
నీళ్ళు లేక బాగా ఎంజేపీ శాంతిరామ్ మేమైతే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్తాం సార్. ఎందుకంటే అక్కడ మాకు వాటర్ సఫిషియెంట్ వాటర్ లేదు. దాని పిహెచ్ వాల్యూ చెక్ చేస్తేనే హార్డ్ బేస్ అయిపోయింది. అది ఇంత హార్డ్నెస్ ఉంది. ఆడ ఉప్పు నీళ్ళు ఉంటాయి మాకు స్నానం చేయడానికి, ఆ ఉప్పు నీళ్ళే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అంతే. దానికి
రైట్. కనీసం తాగడానికి కూడా, కనీసం తాగడానికి నీళ్లు అందించలేని ప్రభుత్వం ఇదేం ప్రభుత్వం అని చెప్పేసి ఇలా నిలదీస్తా ఉన్నది యావత్తు తెలంగాణ సమాజం. సిగ్గుతోని తలదించుకోవాలి. ఇలా పిల్లలు రోడ్ల మీద ఎక్కి వాళ్ళ కలెక్టర్ ముట్టడికి లేకపోతే కలెక్టర్కు వాళ్ళ బాధలు చెప్పుకుందామని పోతా ఉంటే మధ్యలోనే అడ్డుకొని పిల్లల్ని డీసీఎంలలో ఎక్కించి అక్కడికి పంపించేసిర్రు. మరి ఇలా వాళ్ళ సమస్యలను తీరుస్తారా? పోలీసులు అయితే మధ్యలో అడ్డుకొని ఎవరో అధికారుల ఆదేశాల మేరకు లేకపోతే ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు ఆ డీసీఎంలు ఎక్కించి పంపించారు కదా. మరి మీ దాంట్లోకి వెళ్ళి ఏమైనా కడి చేసింత ఆ పిల్లలకి ఏమైనా వాటర్ ప్యూరిఫైరా లేకపోతే ఇంకేమైనా పెట్టిస్తారా? తాగునీళ్ళు ఉప్పు నీళ్ళేనట.
వాళ్ళట బిందెలు పట్టుకొచ్చుకొని అందులో పని చేసే ఆయాలు వర్కర్లు కూడా ఇంటికాడికాడి బిందెలు పట్టుకొచ్చుకొని తాగుతారట. వీళ్ళు ఇక్కడ పని చేసేటోళ్ళు, ఇక్కడ టీచర్లు వాళ్ళు వీళ్ళు ఉంటేనట వాళ్ళు ఫిల్టర్ వాటర్లు సెక్యూరిటీలతో వాళ్ళతో వీళ్ళతో దాచిపెట్టి దాచిపెట్టి మరి తెప్పించుకుంటారట. అదే మీ పానాలు కానీ పిల్లల పానాలు కావా? ఇలా పోనీయనుంటారు, వాళ్ళకు మద్దతుగా మీరు కూడా రానుంటారు ఎంబడబడి. పిల్లలకు సరైన వసతులు లేవు అని చెప్పేసి ఏం జాబులు పోతాయని భయమా? ఎందుకు పోతాయి జాబులు? పిల్లలకు కనీస వసతులు సౌకర్యాలు కల్పించాలి కదా. విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు revanth reddy. jogulamba gadwal జిల్లా అలంపూర్ చౌరస్తా నుంచి పాదయాత్రగా పోయి కలెక్టర్కు వాళ్ళ బాధ చెప్పుకుందామని పోతే పిల్లల్ని మధ్యలోనే ఆపిండ్రు. మధ్యలో ఆపి డీసీఎంలు ఎక్కించుకొని పోయిండ్రు. వాళ్ళు ఏదైతే మీకేదైతే చెప్పుకుందామని వచ్చిండ్రో బాధ, ఆ బాధను మీరు తెలుసుకొని కంపల్సరీ వాళ్ళకు తాగునీటి సమస్యలు, ఆ సరైన వసతులు సౌకర్యాలు లేవట. కలెక్టర్ గారు, జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ గారు మీరు కంపల్సరీ స్పందించాలి. ఇది మీ దాకా వచ్చి మీ దాకా వచ్చి ప్రాబ్లం చెప్పుకోలేకపోయినరు, కానీ ఇప్పటికే ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది కాబట్టి ఈ అంశం మీద మీరు కంపల్సరీ స్పందించాలి. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద మీరు కంపల్సరీ స్పందించి తక్షణమే పరిష్కారం చూపెట్టాలని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యిండు revanth reddy సర్కారు మీద. మేలుకో revanth reddy, ఇంకా మొద్దు నిద్ర వీడు, నీ చేతులలో గురుకుల వ్యవస్థ విద్యా వ్యవస్థ నిర్వీర్యమవుతా ఉన్నది, ఇప్పటికైనా కాపాడు, కళ్ళు తెరవని చెప్పేసి సొట్లు పెట్టిర్రు మాజీ మంత్రి హరీష్ రావు. నిజంగా చెప్తున్నా, పాదయాత్రల మీద దృష్టి పెట్టుడు కాదు, పాదయాత్రలు ఇక్కడి నుంచి మొదలు పెట్టుడు, మీకు పేరెట్లా రాదో చూస్తాం. పిల్లలకు న్యాయం జరుగుతుంది, పిల్లలకు లబ్ధి జరుగుతుంది, పిల్లలకు మంచి సౌకర్యాలు అందుతాయి. ఆటోమేటిక్గా పాదయాత్ర చేసి ప్రాబ్లమ్స్ క్లియర్ చేసిరని చెప్పేసి పేరు కూడా వస్తుంది. మీరు చేసేదే పేరు కోసం కదా, ఆటోమేటిక్గా ఎక్కువ కష్టపడక ముందే వస్తా ఉన్నది కదా పేరు. రైట్, మొత్తం మీద ఇది మాజీ మంత్రి హరీష్ రావు ట్వీట్ చేసిండ్రు. నీచ రాజకీయాలు, దుర్మార్గమైన రాజకీయాలు చేయడానికి దృష్టి పెడుతున్న revanth reddy విద్యాశాఖ మీద దృష్టి పెడతలేడు. విద్యాశాఖ మంత్రిగా కొనసాగుకుంటా వచ్చిన 20 నెలల పొద్దుల్లో ఫుడ్ పాయిజన్లు ఆగుతలేవు, గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు ఆగుతలేవు. ఎవరు బాధ్యత వహిస్తారు దీనికి? కంపల్సరీ తక్షణమే ముఖ్యమంత్రి revanth reddy దీనికి బాధ్యత వహించి మరి ఆ విద్యాశాఖను వేరే వాళ్ళకి అన్న అప్పచెప్పాలి, లేకపోతే మంచిగా చేస్తానన్న చెయ్యాలి. ఇక మీదటనన్నా గురుకుల పిల్లలకు నిజంగా బడుగు బలహీన వర్గాల పిల్లలే కదా ఇండ్లు ఉండేది, అంత చిన్న చూపు ఎందుకు పేదల పిల్లలంటే? రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana. శనార్థి.